అలసిన వానికి ఒరడించు మాటలు సహోదరుడు భక్తి సింగ్ గారి నుండి సేకరించిన అనుదిన ధ్యానములు జనవరి పదిహేను మనకు జీవమై ఉన్న క్రీస్తు తులసి మూడు నాలుగు మీరు మృతి పొందితిరి మీ జీవము క్రీస్తుతో కూడా దేవుని అందు దాచబడి ఉన్నది అని కొలసి మూడు మూడులో చదువుదుము మనము ఏసుక్రీస్తు ప్రభు యొక్క జీవమును పొందవలని యథార్థముగా కోరుచునేలా మనము మరణించుటకు ఇష్టపడవలను ఎందుకనగా మన పాత జీవితమునకు చెడిపోయిన స్వభావమునకు మరణించితేనే తప్ప ఆ జీవము మనలోనికి ఎంతమాత్రమునో రాదు అట్టి అనుభవమును పొందుటకు మన పాపములన్నిటి విషయమే పశ్చాత్తాపడి యేసుక్రీస్తు ప్రభునందు విశ్వాసముంచి ఆయనను మన వ్యక్తిగత రక్షకునిగా అంగీకరించవలను చాలామంది యేసు ప్రభునందు విశ్వాసముస్తున్నామని చెప్పుదురు కానీ నిజముగా ఆయనందు ఉంచి ఆయనను ఎరుగుట అనగా ఏమో ఎరుగని వారుగా ఉన్నారు వారు నేను యేసుక్రీస్తు ప్రభువును నా రక్షకునిగా నమ్ముచున్నాను అని మాటలు వల్లించుదురు అయితే దేవుడు వారికి ఎంతో ఉచితముగా ఇవ్వరుచున్న ఆశీర్వాదములను అనుభవించలేకపోతున్నారు ఇదంతయు కేవలం వారి నిర్లక్షత అజాగ్రత్తను బట్టి దేవుడైతే తన కుమారునియందు మనకు ప్రతి ఒక్క ఆశీర్వాదమును ఇచ్చను మన ప్రభుని యేసుక్రీస్తు యొక్క తండ్రి ఎగు దేవుడు గాక ఆయన క్రీస్తునందు పరలోక విషయములలో ఆత్మ సంబంధమైన ప్రతి ఆశీర్వాదమును మనకు అనుగ్రహించను ఎఫ్ఎస్సి ఒకటి మూడు సంబంధమైన ప్రతి ఆశీర్వాదము అనగా మనము తలంచు ప్రతి ఒక్కటి మనం వాటిని క్రియాపూర్వకంగా అనుభవించినట్లుగా కనబడకపోయినను సిద్ధాంతపరముగా ఆత్మీయ ఆశీర్వాదములన్నీ మనవే అయితే మనము యేసు ప్రభునందు విశ్వాసముచ్చుట అనగా ఏమో నిజముగా ఎరగకపోచున్నాం మనం దేవుని వాక్యమును చదువుటయందు మరియు దాని అర్థమును గ్రహించుటకు ధ్యానించుటయందు చాలినంత సమయమును గడుపుటలేదు లూకాస్ వార్త పన్నెండు ముప్పై రెండులో ప్రభువు మీకు రాజ్యం అనుగ్రహించుటకు మీ తండ్రికి ఇష్టమై ఉన్నది అని చెప్తున్నాడు ఆయన మన పాపమును క్షమించుట మాత్రమే కాక తన రాజ్యమును అనగా ఆయనకు ఉన్నదంతయు మనకిచ్చుటకు సిద్ధంగా ఉన్నాడు వాటిని అనుభవించుటకు గాను మనము ఈ ఆశీర్వాదములను ఎరగవలసి ఉన్నది మనం దేవుని వాక్యమును ధ్యానించి లోతుగా తరచి చూచుతకు దానిని ప్రార్థనాపూర్వకంగా మన మోకాళ్ళపై ప్రైజ్ ప్రైజ్లో ఆర్